హైజులాడ్ దేవునికి కాక మీకు అందరికీ కూడా సైనాంలో వందనాలు మరి ఈరోజు ఏ కాలంలో వాక్య భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము ఏ సువార్త వార్త ఆరో అధ్యాయము ఏడో వచ్చిన సర్దుకుందాము అందుకు పిలుపు వారితో ప్రతి వార్డునూ కొంచెము కొంచెము పుచ్చుకున్నట్టేగా రెండు వందల దేనాల రొట్టెలను చాలా అని ఆయనతో చెప్పినాం ఆయన శిష్యులు ఒకడు అనగా సీమోను పేతురు ఆంధ్రయ సహోదరి ఆంధ్రయ ఇక్కడ ఒక చిన్న వాణి వద్ద ఐదు యోల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి కానీ ఎంతమందికి ఏమాత్రమునో ఏమాత్రమునో అని ఏమాత్రమని ఆయనతో అనగా ఏసు జనులు కూర్చుండి చెప్పి ఆ చోటుని చాలా పచ్చికొని కనుక లేక మంచు ఐదు వేల మంది పురుషుల్లో కూర్చుండరు యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతస్తులు చెల్లించి చెల్లించి కూర్చున్న వారికి నేను అలాగే చేపలు కూడా వారికిష్టమైన మట్టుకు వడ్డించాను వారు తృప్తిగా తిని తర్వాత ఏమేమి నష్టపడకుండా మిగిలిన మొక్కలు పోగు చేయడని తన శిష్యులతో చెప్పాను కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన ఐదువుల రొట్టెలు మొక్కలు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి ప్రేమంటి వల్లరా మనము ఈ యొక్క అదే కాలం సమయంలో ఇక్కడ గమనించినట్లయితే దేవుని మాటలు మరి యేసు ప్రభు వారు దగ్గరికి సమూహం వచ్చి వాక్యం వింటున్నారు వారు ఉపవాసం ఉండి వెళ్ళేటప్పుడు మోర్చబడిపోతారేమో అని చెప్పేసి వారి మీద వేసే కనికిరపడి వారికి ఆహారం పెట్టడని మరి పిలుపుతో చెప్పాడు అయితే ఆయన ఏం చేయాలనేసి ఉద్దేశించి మరి వాళ్ళని పరీక్షించాలని చెప్పి చెప్పాడు అయితే అప్పుడు మరి ఇక్కడ ఉన్నట్టు వారికి కూర్చుంటే తినటానికి వీళ్ళందరూ కూడా రెండు వందల దేనాల రొట్టెలో చాలవు అయితే ఇంతమందికి ఆహారం ఎట్లా తెచ్చి పెడదామని చెప్పి వారిలో ఒకరు ఒకరు సనుక్కుంటూ కొనుక్కుంటూ సందేహాలతో మాట్లాడుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం అయితే మరి అక్కడ సీమోను పేతురు సహోదరు అయిన ఆంధ్రయ్య ఇక్కడ ఒక చిన్నపిల్లవాడు ఉన్నాడు ఆ చిన్నపిల్లవాడి దగ్గర ఐదు లివుల రోడ్లు ఉన్నాయి రెండు చిన్న షాపులు ఉన్నాయి మరి ఇవి ఎంతమందికి ఎంత మాత్రము అని చెప్పేసి వాళ్ళు మరి అంటున్నట్లుగా మనం చూస్తున్నాం అయితే ఏసయమని అంటే వాడిన ఎంతకు తీసుకురండి అన్నాడు అప్పుడు ఏసయ్య రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు మరి ఏసఐ చేతికి ఇచ్చారు ఏసయ్య వాటికి మరి ఏం అంటే కృతజ్ఞత స్థుతులు చెల్లించి అది విరసి వారికి వడ్డించమని చెప్పి ప్రభువారు చెప్తున్నారు అయితే అలా చేపలు కూడా మరి మరి వడ్డించమంటున్నాడు కాబట్టి ప్రేమంటు వాళ్ళు మనం గమనిస్తున్నట్లయితే ఇక్కడ మరి శిష్యులేమో ఆహారం పెట్టమంటే శిష్యుల్ని ఆహారం పెట్టమంటే ఎంతమందికి అన్న శిష్యులు ఎంతమందికి అన్న శిష్యులు ఏమాత్రం చాలతో అన్న శిష్యులు మరి రెండు రొట్టెలు ఐదు రొట్టెలు రెండు షాపులు ఏం చాలు శిష్యులు ఇప్పుడు మనం గమనిస్తున్నట్లయితే ప్రేమంటు వాళ్ళ మరి వీళ్ళందరూ కూడా లోకనుసారమైన జీవితాన్నిలో లోకనుసారమైన పద్ధతులు ఆలోచిస్తున్నారు అయితే ఏసా ఏం చేస్తుందంటే ఆధ్యాత్మికంగా ఏసయ్య ఆలోచిస్తున్నట్లుగా మనసు చూస్తున్నాను అవును నువ్వు నేను లోక సంబంధం అంటే ఆలోచిస్తాం ఆలోచిస్తాం కానీ ఏసయ్య అలా కాదు అలా కాదు మనుషులకు అసాధ్యమైనది ఏసైకో సమస్యమో సాధ్యమే నీకు సాధ్యం కాకపోవచ్చు కానీ ఏసై నమ్ముకుంటే ఏసైలో జీవిస్తే నీకు ఏదైనా సరే సాధ్యంగా చేస్తాడేస్తాయా అసాధ్యాన్ని సాధ్యంగా చేస్తాడేస్తాయా అయితే ఇప్పుడు మనం గమనిస్తున్నట్లయితే మరి ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు మరి ఆ చిన్న పిల్లవాడి దగ్గర ఉన్నప్పుడు ఆ చిన్నపిల్లవాడి దగ్గర ఉన్నప్పుడు ఆ ఐదు రొట్టెలు ఉన్న చేపలే అవి ఏ దగ్గర చేతిలోకి పోయిన తర్వాత అవి మరి ఐదు వేల మందికి మరి పురుషులకు కూర్చుంటే ఒకేసారి ఐదు వేల మంది కూర్చుంటే వారికి ఆహారం పంచిపెట్టినట్లుగా ఐదు రొట్టెలు రెండు చేపలు పెట్టినట్టుగా మనం చూస్తున్నాం వారు పురుషులు ఐదు వేల మంది ఇంకా స్త్రీలు పిల్లలు కానీ లెక్కేస్తే ఇంకా అనేక మంది వేల మందిని వేసేయ ఐదు రెండు రొట్టెలు రెండు రెండు చేపలతో ఐదు రొట్టెలు రెండు చేపలతో పోషించినట్లుగా ఆహారం పెట్టినట్లుగా మనం చూస్తున్నాం అవును ప్రేమంటులారా ఈరోజు నువ్వు నేను ఈ కాలంలో నీ జీవితాన్ని నీ సమస్తాన్ని వేసే చేతులు పెట్టు వేసే కప్పచెప్పు ప్రభావ నాకు ఇది కష్టంగా ఉంది నాకు ఇది బాధగా ఉంది నాకు ఇది ఇది నేను చేయలేను నేను నా వల్ల కాదు కాబట్టి నా యొక్క సమస్త జీవితంలో నువ్వే ప్రభావ అని చెప్పి నువ్వు ఏదైతే నీకు కలిగినదో ఏదైతే నీకు వదువుకున్నదో నీకేదైతే ఇబ్బంది ఉందో అది ఏసై చేతిలో పెట్టు ఏస ఆ కష్టాన్ని ఆ బాధలను ఆ సమస్యలను పరిష్కారం చేసి ఏం చేస్తాడంటే ఆయన మరి ఆశీర్వదిస్తాడని చెప్పి మనము చూస్తున్నాం కాబట్టి నీ పాడ నువ్వే పెట్టుకొని ఏమేమి నీ జీవితాన్ని నువ్వే పెట్టుకొని నువ్వు ప్రభు అప్పజకుండా ప్రభులో జీవించకుండా ప్రభు సన్నిధి రాకుండా నువ్వు కుమిలిపోతూ బాధపడుతూ చింతిస్తూ అనేకమైన కష్టాలు బాధలతో ఇబ్బంది పడుతుంటే మరి ఏమి సమస్య జరుగుతుంది ఏమి దాని పరిష్కారం ఏంటి ఒకసారి ఆలోచించుకో మరి ఏసఐ దగ్గరరా ఏసై చేతిలో జీవితాన్ని పెట్టు ఏసే ఏసై చేతిలో జీవితాన్ని పెట్టు ఏసయ్య మరి ఐదు రోడ్లు రెండు చేపలు ఏసీ చేతులు పెట్టిన తర్వాత అవి ఎంతమందికి ఆహారం ఉందో మరి ఎన్ని గంపలు మిగిలినాయో పన్నెండు గంపలు మిగిలినాయో ఎంత ఆశీర్వాదంగా మరి జీవించ తిన్నారో ఒకసారి ఆలోచించుకోండి అలాగే నీ ఉదయ కాలంలో ఏసీ దగ్గరికి వచ్చి నా దేవ నా ప్రభావ ఇదిగో నా సమస్య జీవితాన్ని నీ చేతికి అప్పచెప్తున్నాను నీ చేతిలో పెడుతున్నాను ఇదిగో నా కుమారుని భవిష్యత్తు నా కుమార్తె భవిష్యత్తు వివాహం బిడ్డలు వివాహము నా ఉద్యోగం నా భార్య ఆరోగ్యం నా కుటుంబ ఏమే పోషణ అన్నిటి కూడా నా వ్యాపారాల్లో నాకు కలిగిన ప్రతి దాంట్లో కూడా ప్రభువా ఇదిగో నీ చేతికే అప్పచెప్పుకుంటున్నా నీ చేతిలో పెడుతున్నాను నాకు సహాయం చేయనైనా ఏసఐ సహాయం చేయమని చెప్పి ఏసైకి నువ్వు అప్పచెప్పుకుంటే ఏమే ఈ ఐదు రెండు చేపలు ఏ విధంగా ఆశీర్వదించినాడో అంతకంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు ఆ పిల్లవాని చేతిలో ఉన్నంతవరకు ఐదు ఐదు రెండు చేపలే కానీ ఏసై చేతికి వచ్చిన తర్వాత ఐదు వేల మంది కూర్చొని ఆహారం తృప్తిగా తిని పండిన గంపలకి ఎత్తినట్లుగా మనము చూస్తున్నాం ఈరోజు మన మధ్యలో ఉన్న దేవుడు అద్భుతాలు చేసే దేవుడు ఆశ్చర్యకారులు చేసే దేవుడు నువ్వు చేయలేనిది ఏమి నువ్వు నెరవేర్చుకోలేని ఏమి నీ జీవితాన్ని మార్చుకోలేనిది ఏ స్త్రీ చేతులు పెట్టు ఏ నీ జీవితాన్ని మధురంగా మారుస్తాడు నిన్ను నిన్ను గొప్ప చేస్తాడు నీకు సహాయము చేస్తాడు కాబట్టి నమ్మిన వారు ఈ మాటల దేవుని మాట నమ్మిన వారు తలవంచండి ప్రార్థన చేసుకుందాం ప్రేమ నమ్మకం నా తండ్రి నీకు వందనాలు అవునయ్యా చిన్న పిల్లవాడి దగ్గర ఉన్న ఐదు రొట్లు ఐదు రెండు చేపలు మరి ఉన్నప్పుడు అవి అలాగే ఉన్నాయి అయ్యా నీ చేతులు వచ్చిన తర్వాత వాటిని మీరు కృతజ్ఞతలు చెల్లించి ఆశీర్వదించి వారికి పెట్టినప్పుడు పెట్టమన్నప్పుడు వారు ఐదు వేల మంది తిన్నారు పురుషులు స్త్రీ పిల్లలకు కాకుండా అయితే మిగిలిన ముక్కలు పన్నెండు గంపలు ఎత్తమన్నారు అవును తండ్రి ఎంత ఆశీర్వం మీ చేతిలో ఉంది మీ దగ్గరుంది ప్రభు అవునైనా ఈరోజు కాలంలో మీ సన్నిధికి వస్తున్నాం ఈ పాసనకి వస్తున్నా మమ్మల్ని కృతజ్ఞ కృతజ్ఞాపం చేసుకొని మమ్మల్ని ఆశ దీవించి కాపాడమని ఈ దినం దీవించమని ఏ సైనాముని బట్టి స్థుతించి ప్రార్థిస్తున్నా తండ్రి ఆమె